కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలో అస్తవ్యస్తంగా ఉందని అంటూ బీఆర్ఎస్ నాయకులు మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం ఇచ్చారు. అసలు ఈ కార్పొరేషన్లో అభివృద్ధి ఎలా ఉంది, ఎందుకు కుంటుపడింది, ఒకసారి వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఎందుకు మీరు ఈరోజు మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం ఇచ్చారు?
ఈరోజు ఏదైతే తెలంగాణ ఆడపడుచులందరికీ ఏకైక పెద్ద పండగ, తెలంగాణలోనే మనందరికీ పెద్ద పండగ అయినటువంటి దసరాను పురస్కరించుకొని ఈరోజు గౌరవ మాజీ శాసనసభ నడిపెల్లి దివాకర్ రావు గారి ఆదేశానుసారం విజితానగర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పట్టణ పార్టీ అండ్ కార్పొరేషన్ పరిధిలోని నాయకుల ఆధ్వర్యంలో ఏదైతే ఈ మంచిర్యాల పట్టణం కావచ్చు, నస్పూర్ కావచ్చు, ఇలా విలీనం చేసినటువంటి గ్రామ పంచాయతీలు కావచ్చు, దీనిలో కనీసం వీధి దీపాలు కూడా లేవు అనే విధంగా ఏదైతే మనం ఇక్కడ చెప్పడం జరిగిందో గవర్నర్ కమిషనర్ గారికి వారికి వినతి పత్రం కూడా అందించడం జరిగింది. వీధి దీపాలు ఒకటి, రెండు అస్తవ్యస్తమైనటువంటి రోడ్లు, డస్టు పోస్తుండ్రు ఒక 10 లక్షలు ఈ మున్సిపాలిటీకి సంబంధించి, పాత మున్సిపాలిటీకి సంబంధించి. అవి సరిపోకపోతే ఇంకా కూడా తీసుకొని ఎక్కడైతే గుంతలు ఉన్నాయో ఆ గుంతలు పూడ్చాల్సిన బాధ్యత మీ పైన ఉన్నదని తెలియజేయడం జరిగింది. అలాగే అవే కాకుండా ఏదైతే మన బతుకమ్మ పాయింట్లు, సపోజ్ మంచిర్యాల పాత మున్సిపాలిటీకి సంబంధించి 30 పాయింట్లు ఉంటే ఆ 30 పాయింట్లలో మొన్ననే టెండర్ అయింది, అవి పూర్తి స్థాయిలో అక్కడ పెట్టడానికి రంగం సిద్ధం చేసినామని వాళ్ళు తెలియజేయడం జరిగింది. కానీ ఇంకొకటి, ఎప్పుడు మనం ప్రతి సంవత్సరం గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి బతుకమ్మ పాయింట్ దగ్గర వార్డుకు ఇన్ని లైట్ ఇచ్చే ఆనవాయితీ ఉన్నది. ఆ లైట్లను కూడా ఇవ్వాల్సిన అవసరం, ఆవశ్యకత కార్పొరేషన్ పైన ఉన్నది, గౌరవ కమిషనర్ గారి పైన ఉన్నదని తెలియజేయడం జరిగింది. అది కూడా 2-3 రోజుల పూర్తి స్థాయిలో మేము దాన్ని చూసి ముందుకు పోతామని చెప్పినారు. పోతామనే ఆశాభావం మాకున్నది, ఎందుకంటే తక్కువ టైం ఉన్నది. చేయకపోతే మాత్రం సోదరులు చెప్పినట్టు పూర్తి స్థాయిలో ఆడపడుచులకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మీరు మంచిర్యాల పట్టణంలో వీధి దీపాలు కూడా లేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఇలా కార్పొరేషన్ ఉన్నదంటే, ఒక పక్క కార్పొరేషన్ చేసి దీన్ని మున్సిపాల్ని 5 గ్రామాల ప్రజలైతే, ఉదాహరణకు ఒక్క విలేజ్లో నమ్నూరు అనే గ్రామంలో 60 లైట్లు పోయినాయి అంటే మనం అర్థం చేసుకోవాలి పరిస్థితి ఎలాగో ఉందో. అది మేం చెప్పేది కాదు, అక్కడ ఉన్నటువంటి కారోబార్ గారు రాసిచ్చినటువంటి ఇన్ని లైట్లు పోయినాయి, 60 లైట్లు పోయినాయి అని ఒక విలేజ్లో 60 లైట్లు పోతే ఇక మనం ఏం పరిపాలన ఉన్నాము, ఎక్కడ ఉన్నాము, ఎక్కడ ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నామో మనం తెలుసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ అధికార పార్టీ కాంగ్రెస్ నాయకులు ముఖ్యంగా తెలుసుకోవాలి. వాళ్ళు ఊరికే ఊరికే ఎదురుదాడి చేయడం, మాట్లాడితే తిప్పికొట్టడం అది కాదు. ప్రజా సమస్యల మీద ప్రతిపక్ష పార్టీలు లేవనెత్తి మీ ప్రజల సమస్యను దృష్టికి తీసుకొచ్చినప్పుడు దాన్ని ఎంతో కొంత మెరుగుపరిచి ప్రజలకు సౌకర్యంగా ఉండే విధంగా అధికార పార్టీ నాయకులు చేయాలి. దానిలో పూర్తిగా ఇక్కడ కౌన్సిల్ లేదు కాబట్టి, ఎన్నికలు లేవు కాబట్టి, గత జనవరి నుంచి అధికారుల నాయకత్వంలో నడుస్తుంది కాబట్టి వారందరి దృష్టి కూడా తీసుకుపోతున్నాం. అదే కాకుండా విచ్చల విడితనం రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ ఇంకో డిపార్ట్మెంట్లో కానీ అవినీతి రాజ్యం ఏలుతుందని ఏదైతే పేపర్లు కోడై కూస్తున్నాయో దాన్ని కూడా అరికట్టవలసిన బాధ్యత గౌరవ కమిషనర్ గారిపైన ఉన్నదని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తెలంగాణ దసరా ఉత్సవాల్లో భాగంగా ప్రతి వార్డుకు బతుకమ్మ సెంటర్లలో వీధి దీపాలు ఏర్పాటు చేసేటోళ్ళు, పారిశుద్ధ్యాన్ని చేసేవాళ్ళు. ఇప్పుడైతే 2 సంవత్సరాల నుంచి, దాదాపు 2 సంవత్సరాల నుంచి పారిశుద్ధ్యం చాలా కుంటుపడిపోయింది. ఎక్కడ చెత్త అక్కడ వేరకపోయింది, నాళీలు తీయడం లేదు. లేబర్ పారిశుద్ధ్య కార్మికులు తక్కువ ఉండడం వల్ల పారిశుద్ధ్య కార్మికులు ఒక 3 వార్డులకు ఒక ఆటో తిరుగుతుంది ఈరోజు. ఎంత దౌర్భాగ్యమైన స్థితి అంటే కనీసం పారిశుద్ధ్య ఒక లైట్ అడుగుదామన్నా కూడా ఇక్కడ ఎవరు దిక్కు లేకుండా పరిస్థితి అయింది. నస్పూర్లో పారిశుద్ధ్య వ్యవస్థ మొత్తం చాలా కుంటుపడిపోయింది. అదేవిధంగా ఈ దసరా ఉత్సవాలను సందర్భంగా మహిళలకు తగిన ఏర్పాట్లు చేయాలని కమిషనర్ గారిని ఈరోజు కోరడం జరిగింది.
చెప్పండి, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో బతుకమ్మ పండుగ వచ్చిందంటే హడావుడిగా మహిళల కోసం ఏర్పాట్లు చేసేది. ఇప్పుడు ఎట్లా ఉంది, అప్పుడు ఎట్లా ఉంది?
ఈరోజు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ ఆధ్వర్యంలో మరి తెలంగాణలో పెద్ద పండుగ అయినటువంటి బతుకమ్మ దసరా ఉత్సవాలు వచ్చినాయంటే ప్రతి గ్రామంలో ఈరోజు ఈ సందర్భంలో ప్రతి గ్రామంలో మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు ఆ గ్రామానికి సంబంధించినటువంటి కానీ వార్డులో సంబంధించిన మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్లో కానీ మరి హడావిడి చేసి ఆ ఉత్సవాలను ఘనంగా ఏర్పాటు చేసే విధంగా తెలంగాణ సంబరాలు మన సంస్కృతి సంప్రదాయాలు అన్నింటినీ కూడా ప్రతిబింబించే విధంగా మరి అధికారులు చేసేవాళ్ళు. మరి ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకు ఇంటిమేషన్ ఉండేటి. కానీ ఇప్పుడు ఇలా కార్పొరేషన్ చేసిన తర్వాత ఇటు మరి హాజీపూర్ మండలంలో 5 గ్రామాల పరిస్థితి అయితే అధ్వానంగా తయారైంది. అక్కడ గ్రామ పంచాయతీ వ్యవస్థ ఉన్నప్పుడు కనీసము వీధి దీపాలు, చెత్త సేకరణ జరిగేది, అన్నిట్లలో కూడా మెరుగ్గా జరిగేది. ఇవాళ వాళ్ళని పట్టించుకునే నాదుడే లేడు అక్కడ. ఇటు పోతే సింగరేణి ప్రాంతంలో నస్పూర్ విలీనమైంది మంచిర్యాల కార్పొరేషన్లో. ఇవాళ బతుకమ్మ సందర్భంగా లైట్లు లేవు, ఇటు చెత్త తీసే వాళ్ళు లేరు. అదేవిధంగా డంప్ యార్డ్ పోవాలంటే అందులో మరి ట్రాలీలు ఖరాబ్ అయినాయి, ఎక్కువ మంది డ్రైవర్లను తీసేసిండ్రు, లేబర్ని కూడా తీసేసిండ్రు. కావున అక్కడ కాలనీలల్లో చెత్త పండుగ రోజు కూడా కాలనీలో ఇంటి కూడా చెత్త ఉన్నది, చెత్త సేకరణ జరుగుతలేదు. 2-3 వాటిలకు కలిపి ఒకటే ట్రాలీ ఉన్నది, లేబర్ కూడా తగ్గించిండ్రు. ఈరోజు మేము కమిషనర్ అదే బీఆర్ఎస్ పార్టీ పరంగా ఈ వినతిపత్రం వేయడం జరిగింది. ఏదైతే ఈ పండుగ సందర్భంగానైనా మహిళలకు న్యాయం చేయండి, మన సంస్కృతి సంప్రదాయాలను కొనసాగించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. మీరు ప్రభుత్వ అధికారి, కౌన్సిల్ లేదు కాబట్టి మీరు వీటి మీద దృష్టి పెట్టించండి. వార్డులలో మీరు ప్రత్యక్షంగా మీరు తిరగాల్సిన అవసరం మీద ఉంది. ఏదైతే బతుకమ్మ సెంటర్లలో డస్ట్ కానివ్వండి, లైట్లు కానీ ఏర్పాటు చేసి మన సంస్కృతిని సంప్రదాయాన్ని కొనసాగించవలసిందిగా మేము కమిషనర్ గారిని కోరడం జరుగుతుంది. మరి గతంలో అయితే కేసీఆర్ గారు ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి తెలంగాణ బతుకమ్మ సంబరాలని ప్రతి వాడల వైభవంగా చేసిండ్లు, బతుకమ్మ చీరలు ఇచ్చిండ్లు, బతుకమ్మ ఏర్పాట్లలో కూడా నిధులు కూడా సమకూర్చి వారికి కూడా అక్కడ సెంటర్లు ఇచ్చి సెంటర్లలో కూడా బతుకమ్మ సంబరాలు కొనసాగించిండ్లు. ఎక్కడైతే సెంటర్లు ఉంటాయో అక్కడ బతుకమ్మ సంబరాలని చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళందరినీ కూడా ఒక సాంస్కృతిక సాంప్రదాయంగా చేసిండ్లు. మరి ఇప్పుడు కూడా జరుగుతలేవు. ఇదంతా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలక వర్గాలు మరి అయితే అధికారులు ఉన్నారో అదేవిధంగా ప్రజాప్రతినిధులు దీని విషయంలో పట్టించుకోవాలని తెలియజేస్తా ఉన్నాం.
చెప్పండి, అసలు గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎందుకు పారిశుద్ధ్యం పడకేసిందంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ఏదైతే అంతకుముందు 36 వార్డులతో మంచిర్యాల మున్సిపాలిటీ ఉందో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇది కార్పొరేషన్గా మొన్న కొత్త కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది 60 డివిజన్లతో. ఇప్పుడు పాలకవర్గం లేదు. ఇప్పుడు అంతకుముందు ఏదైతే కౌన్సిలర్లు ఉన్నానో ప్రతి వాడల అభివృద్ధి కార్యక్రమాలు అనుకోండి, పారిశుద్ధ్యం అనుకోండి, ఏ విధంగా అయినా ప్రజలకు అందుబాటు విధంగా మేము అందరం ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు పాలకవర్గం లేకపోవడంతో అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అవ్వడం జరిగింది. ప్రభుత్వంలో ఎలాంటి పనులు జరుగుతలేవు. ఓ ఈ మాయా మాటలు చెప్పి ఆరు గ్యారంటీలని 420 హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ప్రజలకి వెళ్తే, ఏదైతే విలేజ్లకు వెళ్తే కనీసం మనం కొట్టి తరిమేసే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు 60 ఏదైతే డివిజన్లు ఉన్నాయో, మొన్న గుడిపేట, నరసింగపూర్, ములకల్ల, వేంపల్లి ఇవన్నీ అయితే కొత్తగా ఏర్పడ్డాయి ఉన్నాయో, ఆ కొత్తగా ఏర్పడ్డ దాంట్లో పూర్తిగా అభివృద్ధి అనేది జీరోగా మారింది. కనీసం అన్ని 60 డివిజన్లో ఎక్కడ చూసినా బతుకమ్మ అనేది మన తెలంగాణ రాష్ట్ర పండుగ. బతుకమ్మ అంటేనే తెలంగాణ అనే విధంగా ప్రపంచం ఎదురు చూసే పండుగ ఇది. ఇక్కడ దసరా బతుకమ్మ అంటే తెలంగాణకు ప్రత్యేకత. ఇది పూర్తిగా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. ప్రత్యేక ఫండ్ కూడా ఏర్పాటు చేయలేదు. ఆ రోజు కేసీఆర్ గారు, ఇక్కడ మా మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారు ఎంతో గొప్పగా చేసే కార్యక్రమం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనీసం దాన్ని చూసే పరిస్థితుల్లో కూడా లేరు. ఏదైతే 60 డివిజన్లు ఉన్నాయో 60 డివిజన్లల్లో చీకటిగా ఏర్పడుతుంది. పోయిన లైట్లు ఒక్కొక్క వాడలా 20, 30, 40 లైట్లు పోయినాయి. ఇంతవరకు లైట్లు ఏర్పాటు చేసే దిక్కు దివానా లేకుండా ఏర్పడ్డది. కొత్తగా లైట్లు పెట్టేదైతే కొత్త లైట్లు పెట్టే పరిస్థితి లేదు. మేము మాది ఏదైతే 42, 43, 44 డివిజన్లు ఉన్నాయో మేము సొంత డబ్బులతోని లైట్లు తీసుకొచ్చి మేము టెంట్ హౌస్ నుంచి నిన్న ఎంగిలి బతుకమ్మ ఉన్నాయో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపాలిటీని అడిగితే ఇప్పుడు మా దగ్గర లేవు అని చెప్తాను. అధికారులు అసలు మీరు ఎన్ని వార్డులల్లో ఏం చేస్తాను, ఏం జరుగుతుంది, మీ స్పెషల్ ఆఫీసర్లు వార్డుకు ఒక స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఒక ఏదైతే కమిషనర్ గారికి సూచించట్లేదా? ప్రజల గోడు కమిషనర్ గారు పట్టించుకోరా? అసలు ఏం జరుగుతుంది మన మంచిర్యాల కార్పొరేషన్ కానీ అడుగుతున్నా. అట్లాగే రెడ్మిక్స్ అనుకోండి, డస్ట్ అనుకోండి, దసరా అప్పుడు ఏదైతే వినాయక చవితి ఉందో వినాయక చవితి అప్పుడు తీసుకొని కొన్ని వాడలకు మాత్రమే పరిమితమైంది. ఏదైతే అన్ని డివిజన్ల పోయలేకుండా వేయండ్లు, ఎందుకు పోయలేదు అని నేను అడుగుతున్నా. ఏదైతే మున్సిపల్ నుంచి ఏదైతే కార్పొరేషన్ నుంచి వచ్చిన మొక్కలు ఉన్నాయో ప్రతి డివిజన్లో పంచే కార్యక్రమం తీసుకుంటే ఇంతవరకు కొంతమంది కౌన్సిలర్లు కాంగ్రెస్ వాళ్ళు పాతలు ఉన్న దగ్గరికి తప్ప ఒక్క కాడికి పంపించలేదు. కమిషనర్ గారు, మీకు మేము సూచించుతున్నాం, ఎందుకు పంపించట్లేదు? మేము ప్రజల తరపున మేము అడుగుతున్నాం, అన్ని వార్డులలో మొక్కలు వచ్చే విధంగా మీరు ఏర్పాటు చేయాలి. అట్లాగే ఇప్పుడు రెడ్ మిక్స్ కానీ డస్ట్ కానీ అన్ని వార్డులలో ఏర్పాటు చేయాలి. ఇప్పుడు నవరాత్రులు ఉన్నాయి, నవరాత్రుల కాడ కూడా లైటింగ్ కానీ, బతుకమ్మ కాడ లైటింగ్ కానీ, ఏదైతే చిప్స్ కానీ అన్ని విధాలా చూడాలని మేము ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్దలు మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారి నాయకత్వంలో, మా యువ నాయకులు విజితాన్న గారి నాయకత్వంలో ఈరోజు మేము కమిషనర్ గారికి మెమోరాండం చేయడం, అట్లాగే మా 42, 43, 44 డివిజన్లలో మెడికల్ కాలేజ్ ఉండడం జరిగింది. మెడికల్ కాలేజ్ వెనకాల పెద్ద బతుకమ్మ, వందలాది మంది మహిళమణులు బతుకమ్మ ఆడడం జరుగుతుంది. అక్కడ ఏదైతే అక్కడ లేబర్ ఉన్నారో ఒక 200 మందికి టెంపరరీ షెడ్లు ఏర్పాటు చేసి డ్రైనేజ్ లెట్రిన్ కుండీలు వేయడం జరిగింది. అక్కడ అంతమంది పోతే మొత్తం రోడ్డు మీద డ్రైనేజ్ వాటర్, గలీజ్ వాటరు, అది నడి రోడ్డు మీదకి వెళ్ళి ఒక ఏదైతే కాలువ లెక్క వారుతుంది, మొత్తం రోడ్డు అంతా అవుతుంది. ఆ వీడియో తీసి మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి పెట్టినాం. అది వీడియో తీసి బతుకమ్మ ఆడుతుంటే బతుకమ్మ సోదరమణులతో మాట్లాడించినాం, కమిషనర్ గారికి పెట్టినాం. కనీసం నిమ్మకు నీరెత్తినట్టు లేదు. మళ్ళీ కమిషనర్ గారికి నేను మెయిల్ పెట్టిన, మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి మెయిల్ పెట్టడం జరిగింది. మా దివాకర్ రావు గారు కూడా చెప్పడం జరిగింది. వెంటనే మళ్ళీ కమిషనర్ గారు ఏమంటారు, పబ్లిక్ హెల్త్కి వెళ్ళు అన్నారు. పబ్లిక్ హెల్త్ డిఈ గారికి ఫోన్ చేసి అడిగితే మున్సిపల్కి చెప్పండి, మున్సిపల్ డిఈ రాజేందర్ గారికి చెప్పు అంటే నేను చెప్పిన, పబ్లిక్ హెల్త్ డిఈ గారు చెప్పిండ్రు, ఈరోజు కమిషనర్ గారికి చెప్పినాం. ఇప్పుడు మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్తో మాట్లాడడం జరిగింది. విత్ ఇన్ 1 డేలోనే రామ్నగర్లో ఏదైతే ఆ మురుగునీరు సమస్య ఉన్నదో బతుకమ్మ ఆడబిడ్డలకు మంచిగా ఆడుకో విధంగా ఏర్పాటు చేస్తామని.
తెలుసు అసలు గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎందుకు పారిశుద్ధ్యం పడకేసిందంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ఏదైతే అంతకుముందు 36 వార్డులతో మంచిర్యాల మున్సిపాలిటీ ఉన్నో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇది కార్పొరేషన్గా మొన్న కొత్త కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది 60 డివిజన్లతో. ఇప్పుడు పాలకవర్గం లేదు. ఇప్పుడు అంతకుముందు ఏదైతే కౌన్సిలర్లు ఉన్నానో ప్రతి వాడల అభివృద్ధి కార్యక్రమాలు అనుకోండి, పారిశుద్ధ్యం అనుకోండి, ఏ విధంగా అయినా ప్రజలకు అందుబాటు విధంగా మేము అందరం ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు పాలకవర్గం లేకపోవడంతో అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అవ్వడం జరిగింది. ప్రభుత్వంలో ఎలాంటి పనులు జరుగుతలేవు. ఓ ఈ మాయా మాటలు చెప్పి ఆరు గ్యారంటీలని 420 హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ప్రజలకి వెళ్తే, ఏదైతే విలేజ్లకు వెళ్తే కనీసం మనం కొట్టి తరిమేసే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు 60 ఏదైతే డివిజన్లు ఉన్నాయో మొన్న కొంత గుడిపేట, నరసింగపూర్, ములకల్ల, వేంపల్లి ఇవన్నీ అయితే కొత్తగా ఏర్పడ్డాయి ఉన్నాయో ఆ కొత్తగా ఏర్పడ్డ దాంట్లో పూర్తిగా అభివృద్ధి అనేది జీరోగా మారింది. కనీసం అన్ని 60 డివిజన్లో ఎక్కడ చూసినా బతుకమ్మ అనేది మన తెలంగాణ రాష్ట్ర పండుగ.
బతుకమ్మ అంటేనే తెలంగాణ అనే విధంగా ప్రపంచం ఎదురు చూసే పండుగ ఇది. ఇక్కడ దసరా బతుకమ్మ అంటే తెలంగాణకు ప్రత్యేకత. ఇది పూర్తిగా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. ప్రత్యేక ఫండ్ కూడా ఏర్పాటు చేయలేదు. ఆ రోజు కేసీఆర్ గారు, ఇక్కడ మా మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారు ఎంతో గొప్పగా చేసే కార్యక్రమం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనీసం దాన్ని చూసే పరిస్థితుల్లో కూడా లేరు. ఏదైతే 60 డివిజన్లు ఉన్నాయో 60 డివిజన్లల్లో చీకటిగా ఏర్పడుతుంది. పోయిన లైట్లు ఒక్కొక్క వాడలా 20, 30, 40 లైట్లు పోయినాయి. ఇంతవరకు లైట్లు ఏర్పాటు చేసే దిక్కు దివానా లేకుండా ఏర్పడ్డది. కొత్తగా లైట్లు పెట్టేదైతే కొత్త లైట్లు పెట్టే పరిస్థితి లేదు. మేము మాది ఏదైతే 42, 43, 44 డివిజన్లు ఉన్నాయో మేము సొంత డబ్బులతోని లైట్లు తీసుకొచ్చి మేము టెంట్ హౌస్ నుంచి నిన్న ఎంగిలి బతుకమ్మ ఉన్నాయో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపాలిటీని అడిగితే ఇప్పుడు మా దగ్గర లేవు అని చెప్తాను. అధికారులు అసలు మీరు ఎన్ని వార్డులల్లో ఏం చేస్తాను, ఏం జరుగుతుంది, మీ స్పెషల్ ఆఫీసర్లు వార్డుకు ఒక స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఒక ఏదైతే కమిషనర్ గారికి సూచించట్లేదా? ప్రజల గోడు కమిషనర్ గారు పట్టించుకోరా? అసలు ఏం జరుగుతుంది మన మంచిర్యాల కార్పొరేషన్ కానీ అడుగుతున్నా. అట్లాగే రెడ్ మిక్స్ అనుకోండి, డస్ట్ అనుకోండి, దసరా అప్పుడు ఏదైతే వినాయక చవితి ఉందో వినాయక చవితి అప్పుడు తీసుకొని కొన్ని వాడలకు మాత్రమే పరిమితమైంది. ఏదైతే అన్ని డివిజన్ల పోయలేకుండా వేయండ్లు, ఎందుకు పోయలేదు అని నేను అడుగుతున్నా. ఏదైతే మున్సిపల్ నుంచి ఏదైతే కార్పొరేషన్ నుంచి వచ్చిన మొక్కలు ఉన్నాయో ప్రతి డివిజన్లో పంచే కార్యక్రమం తీసుకుంటే ఇంతవరకు కొంతమంది కౌన్సిలర్లు కాంగ్రెస్ వాళ్ళు పాతలు ఉన్న దగ్గరికి తప్ప ఒక్క కాడికి పంపించలేదు. కమిషనర్ గారు మీకు మేము సూచించుతున్నాం, ఎందుకు పంపించట్లేదు? మేము ప్రజల తరపున మేము అడుగుతున్నాం, అన్ని వార్డులలో మొక్కలు వచ్చే విధంగా మీరు ఏర్పాటు చేయాలి. అట్లాగే ఇప్పుడు రెడ్ మిక్స్ కానీ డస్ట్ కానీ అన్ని వార్డులలో ఏర్పాటు చేయాలి. ఇప్పుడు నవరాత్రులు ఉన్నాయి, నవరాత్రుల కాడ కూడా లైటింగ్ కానీ, బతుకమ్మ కాడ లైటింగ్ కానీ, ఏదైతే చిప్స్ కానీ అన్ని విధాలా చూడాలని మేము ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్దలు మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారి నాయకత్వంలో, మా యువ నాయకులు విజితాన్న గారి నాయకత్వంలో ఈరోజు మేము కమిషనర్ గారికి మెమోరాండం చేయడం, అట్లాగే మా 42, 43, 44 డివిజన్లలో మెడికల్ కాలేజ్ ఉండడం జరిగింది. మెడికల్ కాలేజ్ వెనకాల పెద్ద బతుకమ్మ, వందలాది మంది మహిళా మనులు బతుకమ్మ ఆడడం జరుగుతుంది. అక్కడ ఏదైతే అక్కడ లేబర్ ఉన్నారో ఒక 200 మందికి టెంపరరీ షెడ్లు ఏర్పాటు చేసి డ్రైనేజ్ లెట్రిన్ కుండీలు వేయడం జరిగింది. అక్కడ అంతమంది పోతే మొత్తం రోడ్డు మీద డ్రైనేజ్ వాటర్, గలీజ్ వాటరు, అది నడి రోడ్డు మీదకి వెళ్ళి ఒక ఏదైతే కాలువ లెక్క వారుతుంది, మొత్తం రోడ్డు అంతా అవుతుంది. ఆ వీడియో తీసి మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి పెట్టినాం. అది వీడియో తీసి బతుకమ్మ ఆడుతుంటే బతుకమ్మ సోదరమణులతో మాట్లాడించినాం, కమిషనర్ గారికి పెట్టినాం. కనీసం నిమ్మకు నీరెత్తినట్టు లేదు. మళ్ళా కమిషనర్ గారికి నేను మెయిల్ పెట్టిన, మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి మెయిల్ పెట్టడం జరిగింది. మా దివాకర్ రావు గారు కూడా చెప్పడం జరిగింది. వెంటనే మళ్ళీ కమిషనర్ గారు ఏమంటారు, పబ్లిక్ హెల్త్కి వెళ్ళు అన్నారు. పబ్లిక్ హెల్త్ డిఈ గారికి ఫోన్ చేసి అడిగితే మున్సిపల్కి చెప్పండి, మున్సిపల్ డిఈ రాజేందర్ గారికి చెప్పు అంటే నేను చెప్పిన, పబ్లిక్ హెల్త్ డిఈ గారు చెప్పిండ్రు, ఈరోజు కమిషనర్ గారికి చెప్పినాం. ఇప్పుడు మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్తో మాట్లాడడం జరిగింది. విత్ ఇన్ 1 డేలోనే రామ్నగర్లో ఏదైతే ఆ మురుగునీరు సమస్య ఉన్నదో బతుకమ్మ నా ఆడబిడ్డలకు మంచిగా ఆడుకో విధంగా ఏర్పాటు చేస్తామని నాకు హామీ ఇవ్వడం జరిగింది. లేకుంటే ఖచ్చితంగా దాని మీద మేము మున్సిపల్ ఆఫీస్ కానీ మెడికల్ కాలేజ్ కానీ వాడ మహిళా మనులతోని అక్కడికి వచ్చి మేము ముట్టడి చేయడం జరుగుతుంది. ఇది మీరు సెంటిమెంట్ పండుగ దయచేసి మీకు పెద్దలు పెద్ద మనసుతో ఆలోచించి ఇమ్మీడియట్ ఆ వర్క్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
దానికి తెలంగాణలో బతుకమ్మ పండుగ అంటే మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలో మాత్రం పారిశుధ్యం విషయంలో మాత్రం అస్తవ్యస్తంగా ఉంది. ఖచ్చితంగా గతంలోనే మున్సిపల్ గ్రామ పంచాయతీలు ఉన్నప్పుడు పారిశుధ్యం లేదంటూ బీఆర్ఎస్ నాయకులు మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం.